ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మినిస్టర్ స్టేజ్ పైకి రావడంతో ఇక అందరూ మినిస్టర్ని చూసి క్లాప్స్ కొడుతూ ఉంటారు. అప్పుడే మెల్లగా మీనన్ స్టేజ్ పైకి ఎంటర్ అయిపోతాడు. అందరూ ఎవరు అని అనుకుంటూ ఉంటారు. ఇక మినిస్టర్ పక్కనే మీనన్ నిల్చొని హాయ్ మినిస్టర్ గారు, హాయ్ నమస్తే అని చెప్తూ ఉండటంతో ఇక మీనన్ని చూసిన మినిస్టర్ ఒక్కసారిగా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. వెంటనే మీనన్ మినిస్టర్కి రివాల్వర్ గురి పెట్టేస్తూ ఉంటాడు. బయట ఉన్న అమర్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ రావడంతో లోపలికి పరుగులు పెడుతూ వస్తూ ఉంటారు. అప్పుడే మినిస్టర్కి రివాల్వర్ గురి పెట్టిన మీనన్ కాస్త మెల్లగా భాగి వైపుకు గురి పెడుతూ పక్కనే ఉన్న సెక్యూరిటీ గార్డ్ని కూడా రివాల్వర్తో షూట్ చేసేయడంతో అతను కుప్పకూలిపోతాడు. అమ్మ అమరేంద్ర భార్య భాగి గారు, మీరు కాస్త స్టేజ్ మీదకి వస్తారా అని మీనన్ పిలుస్తూ ఉండటంతో భాగి టెన్షన్ పడుతూ స్టేజ్ మీదకి వస్తుంది. ఇక వెంటనే మీనన్ భాగికి రివాల్వర్ గురి పెట్టేస్తాడు. చూడమ్మా భాగి, నువ్వు ఊటోన్ని పెళ్లి చేసుకున్నావా? నువ్వు అనవసరంగా అమరేంద్రని పెళ్లి చేసుకొని చూడు, నా చేతిలో నీ ప్రాణాలు పోగొట్టుకుంటున్నావు. నేనేమీ చెయ్యలేదు కాబట్టి నువ్వు ప్రాణాలు పోగొట్టుకోవాల్సిందే. మరి ఎంతైనా అమరేంద్ర మొండోడు కదా అని మీనాల్ రివాల్వర్ గురిపెట్టి కౌంట్ డౌన్ చేస్తూ మొదలు పెడతాడు. దాంతో భాగి టెన్షన్ పడుతూ కళ్ళు మూసుకొని ఉంటే షూట్ చేసేసే దాని పీడ ఈ రోజుతో విరగడైపోతుంది అని మనోహరి సంతోషపడుతూ ఉంటుంది. అనామిక పిల్లలు చాలా షాకింగ్గా టెన్షన్ పడుతూ చూస్తారు. అమర్, శివ ఇంకా పోలీసులు ఇంకా పరుగులు పెడుతూ ఆడిటోరియం దగ్గరికి వస్తారు. ఇక్కడ మీనా 3 2 1 అని షూట్ చేసిన సౌండ్ని మాత్రమే మనకు వినిపిస్తూ ఉంటారు. మరి వీణను షూట్ చేస్తే భాగికి ఏమైనా బుల్లెట్ దిక్కిందా? మనోహరి కోసం డీల్ ప్రకారమే నిజంగానే భాగిని షూట్ చేస్తాడా? అమర్ ఎలా కాపాడుతాడన్నారు.